Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య పదమూడు, పద్నాలుగు వార్డుల్లో స్థానిక నాయకులతో కలిసి పర్యటించారు. ఈ ప్రాంతాల్లో ఏర్పాట్లు జరుగుతున్న తాగునీటి పైపు లైన్ల పనులను పరిశీలించి తగు సూచనలు చేశారు. అలాగే ప్రజలతో మాట్లాడుతూ వారి సమస్యలను అడిగి తెలుసుకుని సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్స్ అవసరాలను గుర్తించి అధికారులకు చర్యలు చేపట్టాల్సిందిగా తెలిపారు. చైర్మన్ వెంట ward councillor Battula Tirupathaiah, Ramagiri A E Srinivas, work inspector Deva తదితరులు ఉన్నారు.
మామూలుగా జేసీబీ తీసుకున్నాం అనుకో, తర్వాత చూసుకోవచ్చు. అది మొత్తం సిమెంట్ తీయాలంటే.
ఈ గట్టి పెట్టింది తీసుకోవటం.